పోలీస్ స్టేషన్కి తక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ, పోలీస్ స్టేషన్కి తక్కువ.
స్టేషన్కి తక్కువ, పోలీస్ స్టేషన్కి తక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ.
ఈ రాష్ట్రంలో ఒక కోహినూరు వజ్రం ఎంత విలువ ఉందో ఆ ఫస్ట్ తొలిగా పట్టుకున్న రైతుకి, ఆ అమాయకుడికైతే తెలియదు. కానీ ఇప్పుడు బ్రిటన్ మహారాణి నెత్తి మీద కిరీటంలో ఉన్నటువంటి కోహినూరు డైమండ్ ఎంత విలువైందో ఈ ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది. అంత విలువైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ రాష్ట్రం, ఈ దేశం అంచులు దాటి ప్రపంచ వ్యాప్తంగా ఏకైక వ్యక్తి, గౌరవ అతి విలువైన వ్యక్తి ఎవరైనా పవన్ కళ్యాణ్ అని చెప్పి ఏకైక స్వరంతో ఈ ప్రపంచ మానవాళి మొత్తం ఆ ఏలెత్తి చూపిస్తుంటే పవన్ జగన్మోహన్ రెడ్డికి ఆ మాత్రం జ్ఞాన పరిధి, జ్ఞానం కూడా ఎందుకనో మైండ్లో డెవలప్, బ్రెయిన్ డెవలప్ అవడం ఆగిపోయినట్టుంది. అతనికి బ్రెయిన్లో ఒకే ఒక్క ఉద్దేశం తప్పితే ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలి, వాళ్ళ బాబాయిని చంపేయాలి, ఇటువంటి హత్యా రాజకీయాలు తప్పితే ఇంకొక మంచి మాట మాట్లాడుతూ ఈ సమాజం బాగుపడుతుంది కోసం మాట్లాడిన ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డిని దయచేసి మేము ఈ రాష్ట్ర దేశ రాజకీయ నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, మీరు ఇటువంటి కృషించుకుపోయిన బుద్ధి కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల్లో శాశ్వతంగా పోటీ చేయడానికి కానీ రాజకీయాల్లో రావడానికి కానీ అర్హుడు కాదు. అటువంటి వ్యక్తిని మీరు అధపాతాళానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పేసే తొక్కాడు. ఇప్పుడు మళ్ళీ ఏదో నేను ఉన్నానని చెప్పి వస్తున్నాడు జీవితంలో. ఎందుకంటే మిమ్మల్ని తిట్టుకున్నాడు, మిమ్మల్ని తిట్టు జగన్ పవన్ కళ్యాణ్ గారినో, చంద్రబాబు నాయుడు గారినో, మోడీ గారినో అనరాని మాటలు అంటున్నాడేమో, ఓకే అనండి. కానీ ఈ భారతదేశ ప్రజలు మేము చెప్తున్నాం, ఎందుకంటే నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి, మా నరేంద్ర మోడీ గారికి, బాబు గారికి మేము చెప్పుకుంటున్నాం, ఇటువంటి నాయకుడు ఇంకొకసారి పోటీ చేస్తే ఈ రాష్ట్ర ప్రజలమైనటువంటి మేము ఎంత అన్యాయం అయిపోయామో గత ఐదు సంవత్సరాల్లో, ఏ పరిస్థితికి దిగజారిపోయామో మీరు గ్రహించుకుని అతన్ని అధపాతాళానికి తొక్కకపోతే మీరందరూ ఏక నిర్ణయంతో పోటీ చేయడానికి డిస్క్వాలిఫై చేయండి అతన్ని. అటువంటి వ్యక్తిని, ఈ దుర్మార్గుణ్ణి, ఈ జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గుణ్ణి రాజకీయాల్లో శాశ్వతంగా బహిష్కరించాలి.
ఆ విధంగా మీరు మమ్మల్ని అందరినీ కాపాడమని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మతి సీమితం లేకోకుండా పిచ్చి ముదిరిపోయి ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం. ఎందుకంటే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు, అయినా నీకు సిగ్గుశారం లేదు. నువ్వు ప్రతిపక్ష హోదా కావాలి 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 అంటున్నావు. నీకు కనీసం ప్రజలు నిన్నే ప్రతిపక్ష హోదా లేకుండా ప్రజలు నిన్ను ఓడించారు. నీకు తెలుసు నీకు పద పదకొండు సీట్లకి ప్రతిపక్ష రాదా అని, అయినా నీకు సిగ్గు లేకుండా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం. మేము మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు తన కష్ట కష్టార్జితంతో పార్టీ పెట్టి, తన కష్టార్జితంతో పార్టీ నడుపుకొని, తన కష్టార్జితంతో ప్రజల్లో తిరుగుతూ ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ తన తన కష్టపడిన సొమ్ముని ప్రజలకి, కౌలు రైతులకు కానీ అలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వన్ వన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు ఎదిగిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ మీ నాన్నగారి పేరును అడ్డు పెట్టుకొని, మీ నాన్నగారి డబ్బుతో, మీ నాన్నగారి పేరు లేకపోతే నువ్వు ఈరోజు కనీసం నాకు తెలిసి నీ ఇంటి పక్కన కూడా ఎవరు తెలిసేది కాదు. నీ మీ నాన్నగారి పేరును అడ్డు పెట్టుకొని, మీ నాన్నగారు రాజకీయంగా ఆయన వాడుకొని, మీ బాబాయిని అత్తని వాడుకొని ఇష్టాన్ని నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యావు. ఏ రోజు కూడా నీకు సొంత క్యాడర్, నీకు పార్టీ కూడా లేదు. అసలు ఎవరో పార్టీ పెడితే ఆ పార్టీ లాక్కున్నావు, నీకు సొంత పార్టీ కూడా లేదు. నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. నాకు నీకు పవన్ కళ్యాణ్ గారికి నక్కకి నాగులోకానికి ఉన్నంత తేడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎవరెస్ట్ శిఖరం లాంటి వాళ్ళు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక మంచి వ్యక్తి. ఆయన ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఈరోజు డిప్యూటీ సీఎం అయినా కాడి నుంచి ఆయనకి ఇచ్చిన శాఖలు కానీ ప్రతిరోజు డే వన్ నుంచి ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లోనే ఉన్నారు ఆయన. నువ్వు ముఖ్యమంత్రి అయిన ఏ రోజైనా నువ్వు నీ ప్యాలెస్ దాటి బయటికి రాలా. నువ్వు బయటకు వస్తే పరదాలు దాటినా ఉండాలా, నువ్వు బయటకు వస్తే షాపుల్లోంచి జనాలు బయట రాకుండా ఉండాలా. ఏదో తుగ్లక్ పాలనలాగా రాష్ట్రం గత ఐదేళ్లు చిన్న భిన్నం చేసి ఆంధ్రప్రదేశ్ని ఒక చీకటి విధంగా నువ్వు తయారు చేసి ఒక రాక్షస పాలన అందించడమే కాకుండా ఈరోజు నీకు ఎందుకంటే కుళ్ళు అనమాట. పవన్ కళ్యాణ్ గారు నిన్ను ఓడించారు. నీకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నవాడిని పదకొండు సీట్లకి తెచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నీకు కుళ్ళి ఈష పట్టుకుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి నువ్వు ఇష్టానుసారంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. నువ్వు ఏ రోజు అసెంబ్లీకి వెళ్ళవు. నీకు కనీసం నువ్వు నువ్వే కాకుండా ఎమట గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కూడా నువ్వు అసెంబ్లీకి తీసుకెళ్ళవు. నీ వల్ల పది మంది ఎమ్మెల్యేలు ఆపుతున్నావు. నీ సభ్యత్వం పోతుందంటే అసెంబ్లీకి వచ్చావు, లేకపోతే నువ్వు అసెంబ్లీకి కూడా ప్రజల సమస్యల గురించి ఏ రోజు నువ్వు అసెంబ్లీలో గొంతెత్తలా. ప్రజల కోసం ఏ రోజు అసెంబ్లీకి రావు. నీ సొంత ప్రయోజనాల కోసం నువ్వు అసెంబ్లీకి వస్తావు. అదంటే ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. మేము ఖచ్చితంగా చెప్తున్నావు, నీ స్థాయి ఏంటో తెలుసుకో. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఇక్కడ జనసేన పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ ఊరుకునే పరిస్థితి లేదు. నీకు ఆల్రెడీ బుద్ధి చెప్పాం, నీకు గట్టి బుద్ధి చెప్తాం. నువ్వు ఇంకొకసారి పదకొండు సీట్లు కాదు, నువ్వు గెలుస్తావు అనేది ఈసారి డౌట్ అనేది నేను చెప్తున్నా. పులివెందులు నువ్వు ఓడిపోయేది ఖాయం. ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లో పులివెందుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఓడిస్తారు. జనసేన పార్టీ అక్కడ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందని నేను తెలియజేస్తున్నాను.
పెట్టుకో, నిన్న అతల పాతాలను దొక్కపోతే నా పార్టీ జనసేన పార్టీ కాదు, నా నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని ఆ రోజు ఎలక్షన్ ముందే పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి నిన్ను పదకొండు సీట్లకి పరిమితం చేశారు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు. అలాంటిది నువ్వు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుడుగా మాట్లాడేంత స్థాయి నీకు వచ్చిందా? నువ్వు ఆ రోజు ప్రతి ఏరియాలో ప్రతి చోట కూడా నువ్వు సిద్ధం సిద్ధం బోర్డులను పెట్టావు. కనీసం ఇవాళ పదకొండు మంది ఎమ్మెల్యేలతో నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళి సిద్ధం అని ఎందుకు అనలేకపోతున్నావు? ఏ నీకు అంత ధైర్యం సాలట్లేదా ఇలా నువ్వు అసెంబ్లీకి వెళ్ళడానికి? అసెంబ్లీకి ఒక్కరోజు ఒకే ఒక్క రోజు వెళ్ళావు. ఆ ఒక్క రోజు వెళ్ళి నీ పదకొండు సీట్లతో నువ్వు పదకొండు నిమిషాలు నువ్వు అసెంబ్లీలో ఉండలేకపోయావు. దేనికి నీకు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చింది దేనికి? ఆ రోజు అన్నావు సిద్ధం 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 అంటే నూట యాభై ఒక్క సీట్లు వస్తే సిద్ధం, ఇవాళ పదకొండు సీట్లు వస్తే సిద్ధంగా ఉండవా నువ్వు?
ఏ పవన్ కళ్యాణ్ గారిని జగన్ గారు ఎలా మాట్లాడారో చూశారు. కానీ మమ్మ మాతో పెట్టుకుంటే ఆయన వర్క్ వంకే చూడమనండి, మాతో పెట్టుకుంటే దే దేకిచ్చేస్తామన్న విషయం మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఏదైనా మాట్లాడాలంటే పార్ల పార్లమెంట్కి వెళ్ళి దమ్మున్నవాడు ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడు. ఏమైనా ఉన్నాయా? కనీసం మా వాళ్ళు ఎన్ని చేశారో ఈ రోజుకి చాలా మంది చాలా చేశారు. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, మోడీ గారు మా దాంట్లో చాలా ఉపయోగమయ్యే పనులు చేశారు. ఇప్పుడు మీరు ఏమున్నాయని మా పవన్ కళ్యాణ్ గారిని నిలదీశారు మీరు. అంటే మాతో ఇదివరకు పెట్టుకున్నారు. ఆయన ఏం చెప్పారంటే గెలవగానే ఒకటే విషయం చెప్పారు, మీరెవ్వరు కూడా మంచితనానికే మనం వెళ్దాం, చెడి మనకొద్దు అన్నారు. మేము అలానే ఊరుకున్నాం. నువ్వెందుకు రెచ్చగొడుతున్నావు, నువ్వు దేనికి రెచ్చగొడుతున్నావు అంటే వీళ్ళెవరు ఏమనుకోరేమో అనుకుంటావేమో. ప్రతి ఒక్కటి నీకేదో దమ్ము ధైర్యం ఉంటే పవన్ కళ్యాణ్ గారి మొహం వంక చూసి కళ్ళొంక చూసి మాట్లాడు, పార్లమెంట్ స్పీకర్ పట్టుకుని మాట్లాడు. అంతేగాని అసెంబ్లీలో అసెంబ్లీకి వెళ్ళి స్పీకర్ పట్టుకుని మాట్లాడండి. మాట్లాడప్పుడు నీకెంత ధైర్యం ఉందో నువ్వు నిరూపించుకో. అంతేగాని మా పవన్ కళ్యాణ్ గారిని నా అన్ననేమని అంటే మేము మళ్ళీ ఆది పరాశక్తులు వయస్తాం. వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ నీకు వాసిపోద్ది. అదే చెప్తున్నా నేను. ప్రతి ఒక్కరు మేము పద్దాక మాట్లాడం మాట్లాడం వర్క్తోనే మేము చూపిస్తాం. ఏదైనా మేము ఇప్పటికీ కూడా అలాగే వర్క్తోనే చూపించి మాట్లాడుతున్నాం. రెండోసారి గనక ఈ మాట గనక వస్తే దేకిచ్చేస్తాం రోడ్డు మీద పెట్టి, అది మాత్రం నువ్వు చూసుకో.
ఇప్పటికే మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు అని ఎందుకు సంబోధిస్తున్నామంటే, మాకు మా పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ ఇచ్చిన నేర్పించిన సంస్కారం మాలో ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాం. ఏంటంటే నిన్న మీరు మాట్లాడింది అసెంబ్లీకి అసెంబ్లీకి రాలేని మీరు కూడా మాట్లాడుతుంటే మా జనాలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారండి. ఏంటంటే ఒక్కసారి సీఎం అయ్యారా? మీరు ఎన్నిసార్లు అయ్యారండి? మీరు అయ్యింది కూడా ఒక్కసారే కదా. ఒక్కసారైనా సరే చరిత్రలో చరిత్ర సృష్టించారు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తినా మీరు మాట్లాడేది? మీరు మీరు రాజకీయాలకు పనికిరారు. పరదాలు కట్టుకుని పరదాలు కట్టుకుని పాలన చేసిన మీరా ఈరోజు మీరు రావాలంటే డబ్బు ఇచ్చుకుని, డబ్బు పెట్టుబడి పెట్టి, మందు పెట్టి జనాన్ని రప్పించుకునే మీరు మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేదా? ప్రా ఆయన ఒక్క కనుసైగ చేస్తే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు, అలాంటి కార్యకర్తలు ఉన్నారు, అలాంటి నాయకులు ఉన్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు మీరు అనటానికి ఏమాత్రం సరిపోరు. మీకు రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉంది, రాజకీయం నుంచి మీ నాన్నగారు సీఎం, ఆయన చనిపోయిన వెంటనే సంతకాలు సేకరించే చరిత్ర మీది, బాబాయ్ చంపిన చరిత్ర మీది. పవన్ కళ్యాణ్ గారి చరిత్ర అది కాదండి. ఒక సామాన్యమైనటువంటి ఒక కానిస్టేబుల్ పోలీస్ ఆఫీసర్ కొడుకుగా ఆయన ఆయన స్వతహాగా ఆయన కాళ్ళ మీదకి నిలబడి మెగా ఫ్యామిలీ అంటే ఒక గుర్తింపు తెచ్చుకున్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఎవ ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో తెలిసిన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గర సంస్కారమే జన సైనికులందరూ నేర్చుకున్నారు, వారి అడగజాడలోనే నడుస్తారు. ఇంకొకసారి కనుక ఇదే విషయం కనుక మళ్ళీ రిపీట్ అయితే కనుక మా విషయం విషయం చాలా దూరం వెళ్తుంది అని మేము కూటమి అభ్యర్థులు కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత మోదీ గారికి కూడా మేము చెప్పుకునేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి మీద ఏక వాలిందంటే మాత్రం విషయం చాలా దూరం వెళ్తుంది, చాలా ఇదిగా ఉంటుందని మేము హెచ్చరిస్తూ మిమ్మల్ని సెలవు తీసుకుంటున్నాం.